సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలోని దాచారం ఎల్క రాజమ్మ స్మారకార్థం వాలీబాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఎల్క కృష్ణ ఎస్సీ హాస్టల్ విద్యార్థులకు భోజనంతో పాటు వాలీబాల్, షటిల్ క్రీడా సామాగ్రిని శుక్రవారం వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు తులసీదాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మారుమూల ప్రాంతాల నుండి ఉన్నత విద్య చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులు ఉన్నతంగా విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ రవితేజ, బీజేపీ నాయకులు లక్ష్మణరావు, చెన్నంశెట్టి ఉదయ్ కుమార్, నాయకులు కుమార్, ఆంజనేయులు యాదవ్, చంద్రారెడ్డి, చెన్నంశెట్టి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా ఉద్దేశం ఏంటంటే, ఇన్ని రోజులు నేను ఎయిర్ ఫోర్స్లో పనిచేసిన, ఇప్పుడు నేను ఫ్రీ అయినా, కొంచెం పిల్లలకు ఏదో నాకు తోచిన కాడికి వాళ్ళకు కొన్ని మెలకలు, వాళ్ళకు నేను సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే రోజు నేను వస్తుంటా పోతుంటా చూస్తుంటే పిల్లలు ఉత్తగా కూసుర్రు. అందుకని నాకు తోచిన కాడికి వాళ్ళకు ఒక వాలీబాల్, రెండు షటిల్ తీసుకొని తెచ్చాను. అదే మా అమ్మ పేరు మీద కొంచెం వాళ్ళకు నేను ఒక రోజు వాళ్ళకు ఏదో నా వంతున వాళ్ళకు ఒక పూట అన్నదానం చేయదలుచుకున్నాను కాబట్టి అన్నదానం చేస్తున్నా. మీ అందరి సమక్షంలో చేయాలని నాకు ఒక కోరిక. వీళ్ళందరి సమక్షంలో చేస్తున్నాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ హాస్టల్లో ఉన్న పిల్లలకి ఇంకేమన్నా నా సాయం కావాలంటే నేను 100% వీళ్ళకు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
21వ వర్ధంతి సందర్భంగా నేడు గుమ్మడిదల హాస్టల్లోని హాస్టల్ బోర్డర్స్కి వాళ్ళ కుమారుడు ఎల్క కృష్ణ గారు ఏర్పాటు చేసినటువంటి నేటి స్పోర్ట్స్ మెటీరియల్ తీసుకొని మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పుట్టినరోజులకు లేకపోతే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మ్యారేజ్ డేకో లేకపోతే ఇట్లాంటి ఏదైనా అకేషన్స్కు ఎక్కడో వెళ్ళి తాగి తిని ఎక్కడి నుంచో వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల వాళ్ళ సొంత ముందుకు వస్తారని ఆశిస్తున్నాను.
మరి స్వర్గీయ ఎలుక రాజమ్మ గారి మరి జ్ఞాపకార్థంగా మరి ఒక రోజు భోజనము, మరి స్పోర్ట్స్ మెటీరియల్ మన స్టూడెంట్స్కు అందియడం ఒక మంచి ఉద్దేశం. ఎందుకంటే మనం చూస్తున్నాం, పిల్లలందరూ కూడా వివిధ రకాల వ్యసనాలకు బానిసై మరి చాలామంది రోగాల బారిన పడుతున్నారు. మరి స్పోర్ట్స్ చాలా మంచిది ఆరోగ్యానికి, మానసిక ఉల్లాసానికి. మరి ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు మన కృష్ణన్నను ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఏది ఏదేమైనా ఒక తల్లిదండ్రులను గౌరవించడం అనేది మంచి సాంప్రదాయం. మరి వారి మాత గారు మరి 20 సంవత్సరాలు అయిందా సుమారు, 21 సంవత్సరం మరి చనిపోయి, మరి వాళ్ళ అమ్మ పేరు ఈరోజు మనం స్మరించుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం.
గుమ్మడిదల మున్సిపాలిటీలో హాస్టల్, మన గ్రామంలో, మన మండలంలో హాస్టల్లో పిల్లలకి ఎల్కా కృష్ణన్న గారి వాళ్ళ అమ్మ జరిగీలు ఈ రోజుకి ఎల్కా రాజమ్మ 22, 21 సంవత్సరం అవుతా ఉంది ఈ రోజుకి. దాన్ని స్ఫూర్తి తీసుకొని వాళ్ళ అమ్మ జ్ఞాపకం కోసము ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది చాలా మంచి కార్యక్రమం. ఎంతో మంది ఎన్నో విధాలుగా ఖర్చు పెడతా ఉంటారు, బర్త్డేలకు కానీ పెళ్లి రోజు అని ఎన్నో విధాలుగా ఖర్చు పెడతా ఉంటారు. కానీ ఈ ఆలోచన వచ్చినందుకు వారి కుమారులకు మన ఎల్క కృష్ణ గారికి ప్రత్యేకంగా మా గ్రామం తరపున, మండల తరపున ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను. ఇది ఆటలు వాలీబాల్, షటిల్. ఆయన ఒక అసోసియేషన్గా జనరల్ సెక్రటరీగా జిల్లా సెక్రటరీ ఉన్నారు కృష్ణ గారు. దాన్ని స్ఫూర్తి తీసుకొని పిల్లలకు నేను ఏదో కొంచెం చేయాలని చెప్పి దీన్ని వాళ్ళ అమ్మ జ్ఞాపకం కోసం ఈరోజు కిట్టు అందజేయడం జరుగుతూ ఉంది. మీకు ఈరోజు.